పూర్తి బడ్జెట్ కసరత్తును రాష్ట్ర ఆర్థిక శాఖ వేగవంతం చేసింది. ఈ నెల 25వ తేదీన ప్రవేశపెట్టనున్న బడ్జెట్ పద్దులను ఖరారు చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. బడ్జెట్కు ముందు అధికారులు, సిబ్బందికి ఆర్థిక శాఖ మంత్రి విందు ఏర్పాటు చేయడం సంప్రదాయం. దీనిని కొనసాగిస్తూ ఆర్థిక శాఖ అధికారులు, సిబ్బందికి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విందు ఏర్పాటు చేశారు. ప్రజాభవన్లో జరిగిన విందు కార్యక్రమంలో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, ప్రత్యేక కార్యదర్శి కృష్ణ భాస్కర్, సంయుక్త కార్యదర్శి హరిత, వివిధ స్థాయిల్లోని అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. బడ్జెట్ నేపథ్యంలో అధికారులు, సిబ్బంది మానసిక ఒత్తిడికి గురికాకుండా సుహృద్భావంతో పనిచేసేలా విందు ఏర్పాటు చేసినట్లు డిప్యూటీ సీఎం కార్యాలయం తెలిపింది. అధికారులు, సిబ్బంది ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్లిన ఆర్థిక మంత్రి వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. ప్రభుత్వంలో ఆర్థిక శాఖ అత్యంత కీలకమని, అధికారులు, సిబ్బంది బాగా కష్టపడి పనిచేయాలని భట్టి సూచించారు. శాఖలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలన్నారు.